Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నామండి. ఇక ఈరోజు వీడియోలో మన కోరికలు నెరవేర్చుకోవడానికి చాలా శక్తివంతమైన mantram ఒకటి మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మన సమస్యలు ఎటువంటివైనా, కష్టాలు ఎటువంటివైనా అవన్నీ తొలగిపోతాయండి. ఈ ఒక్క mantram జపిస్తే మాకు మానసిక ప్రశాంతత లేదు, చాలా గొడవలు జరుగుతున్నాయి అన్నవాళ్ళు ఈ మంత్రాన్ని రోజు ఉదయం పఠించడం కానీ వినడం కానీ చేయండి. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుందండి. అంతటి శక్తివంతమైన mantram మీరు పాజిటివ్గా ఆలోచించే శక్తిని ఇస్తుంది. అన్ని సమస్యలకు ఒకటే పరిష్కారమైన శక్తివంతమైన mantram అండి. మరి ఆ mantram ఏమిటో తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ మంత్రాన్ని రోజు ఎప్పుడైనా ఏ సమయంలోనైనా జపించవచ్చు లేదా వినవచ్చండి. అది ఉదయం కానివ్వండి, మధ్యాహ్నం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, రాత్రి సమయంలో కానివ్వండి, మీరు విన్నా కానీ సరిపోతుందండి. ఎందుకంటే మీ సమస్యలన్నీ తొలగిపోవటానికి, మీ కోరికలన్నీ నెరవేరడానికి ఉపయోగపడుతుందండి ఈ mantram. మనం భగవంతునిపై పూర్తిగా భారం వేసి, అంతా నీదే తండ్రి, నీవు చేసే ప్రతి పనిలోనూ నాకు తోడుగా ఉండు, నన్ను ముందుకు నడిపించేది నువ్వే అని మీ ఇష్టదైవాన్ని కానివ్వండి, కులదైవాన్ని కానివ్వండి, ఎవరైనా సరే తలుచుకొని మీ మీద భారం వేస్తున్నాను అని, నాకు నువ్వే ఉన్నావు అని, ముందుకు నడిపించే నువ్వే తండ్రి అని నమ్మకంతో చేయండి. మనం ఏవైనా కోరికలు కానివ్వండి, పనులు కానివ్వండి జరగడం లేదు అంటే మన కోరికలు కర్మలను అనుసరించి కొంచెం లేట్ అవుతుంది అంతే తప్ప మనం చేసే ప్రతి పని కూడాను సక్రమమైన మార్గంలోనే చేయాలండి. పక్క వాళ్ళు చెడు మార్గంలో వెళ్తున్నారని చెడు మార్గంలో వెళ్ళకూడదు. మనకు కొంచెం లేటు అయినా కానీ అంతా మంచే చేస్తాడు ఆ భగవంతుడు. మరి ఇంతకీ ఆ శక్తివంతమైన mantram ఏమిటంటే కుంజిత పదం శరణం అయ్యప్ప, కుంజిత పదం శరణం అయ్యప్ప, కుంజిత పదం శరణం అయ్యప్ప అని జపించాలండి. కుంజిత అంటే కమలం, పదం అంటే పాదాలు, శరణం నీ శరణు కోరి వచ్చాను. దైవానికి పూర్తిగా లొంగిపోవడం అండి. చాలా పవర్ఫుల్ mantram అండి. మీరు ఎన్నిసార్లైనా జపించవచ్చు. 9 సార్లు కానివ్వండి, 21 సార్లు కానివ్వండి, 11 సార్లైనా, ఇలా ఎన్నిసార్లైనా జపించవచ్చండి. కుంజిత పదం శరణం అనైనా జపించవచ్చు, అయ్యప్పనైనా జపించవచ్చండి. మీరు 40 రోజుల పాటు జపించడం లేదా వినడం వలన జీవితంలో ఎటువంటి అడ్డంకులు ఉన్నా త్వరగా తొలగిపోతాయండి.
కుంజిత పదం శరణం మంత్రాన్ని పాటిస్తూ ఉండడం వలన ప్రతికూల ప్రభావాలు, అడ్డంకుల నుండి మనకు రక్షణనిస్తాయండి. చిత్తశుద్ధితో ఈ మంత్రాన్ని జపించడం వలన మనలో ఉన్న అంతర్గత శాంతి, దైవిక అనుబంధం ఏర్పరుస్తాయి. అచంచలమైన విశ్వాసంతో జీవితంలో అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతాడండి ఆ అయ్యప్ప. శబరిమల ప్రయాణించే ప్రయాణికులు ఈ మంత్రాన్ని జపిస్తూ ప్రయాణం చేస్తారు. మన జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోవడానికి మనకు శరణం నువ్వే తండ్రి అని భావిస్తున్నాను అని ఆ విధంగా శక్తివంతమైన మంత్రం అండి. చాలా ప్రశాంతతనిస్తుంది. జపించేటప్పుడు నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.